నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana Kitchen. ఈరోజు మన కిచెన్లోనే vankaya pulusu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇవి ఉప్పు నీటిలో వేసాను, కట్ చేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. కనరెక్కకుండా ఉంటాయి, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. దానిలో తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోయినంత నాలుగు పావులు ఆయిల్ వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసానండి. అలా వేసుకోండి. ఇవి చిట్టుపట్టమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా కట్ చేశాను. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేసాను. రెండు రెబ్బల కరివేపాకు వేసాను. అలా వేసుకోండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసాను నిలువుగా. ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అడుగు పట్టకుండా మాడకుండా చూసుకోవాలండి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాము. ఈ కర్రీకి సరిపోను తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ పసుపు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడు జీలకర్ర పొడి, చిటికెడు మెంతి పొడి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చిటికెడు మసాలా, కొంచెం అంతా మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలు చిటికెడంత వేసాను. తర్వాత అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను. అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. మొత్తం కూడా అలా వేసి ఈ మసాలాలంతా ఈ వంకాయ ముక్కలు పట్టేలా కలుపుకొని ఉడికించుకోవాలి. వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను నేను. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ అయితే. ఒక రెండు మీడియం సైజ్ టమాటా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా వేసుకోవాలి. టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎంత రుచిగా వచ్చిందంటే కర్రీ చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఎంత కమ్మగా వస్తుందని నేను కూడా అనుకోలేదండి. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మరి ఒకసారి అలా కలుపుకొని టమాటా ముక్కలు కూడా ఉడికిపోయే విధంగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అలా వదిలేయకుండా ఇలా కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. ఇప్పుడు మనకి కారం అయితే కొంచెం వంకాయ కూరలో తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువైతే టేస్ట్ అనేది బాగుండదు. నేనైతే ఒక ముప్పావు స్పూన్ అంత కారం వేసాను దీనికి తగినంత. అలా వేసుకున్నాక అది కూడా పచ్చివాసన పోయేలా ఇలాగా ఉడికించుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనే చిన్న రేగుబండంత చింతపండు తీసుకొని పులుసు పిండి పలుసుగా పోసాను.
వాటర్ బౌల్ వాటర్ బౌల్ రమ్మన్నారు.
చిన్న రేగుబండు అంతే, కొంచెం అంత పులుసు, అంట పులుసులాగా బాగుంటుంది ఇలా కనుక చేసుకుంటే.
వాటర్ బౌల్ రమ్మని
ఇంకా వేసుకున్న తర్వాత ఒక నాలుగు నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసాను, అలా వేసుకోండి.
నేను చెప్పానని చెప్పు నాకు.
తరువాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను లాస్ట్లోనే.
నేను టైం ఇష్టం లేదని అడిగితే
కర్రీ చాలా బాగుంటుంది. ఇలా కనుక ట్రై చేస్తే, మీరు ఇప్పటి వరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా ఈజీగా వంట రాని వారు కూడా చేసుకోవచ్చు. చూడండి, మనకి మనం వేసిన పులుసు కూడా ఉడికిపోయింది. ఈ విధంగా అంటు పులుసులాగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఎంతో గుమగుమలాడే vankaya pulusu curry రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో తప్పక ఓపెన్ చేయండి. Thanks for watching.